మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అసలు ఏ టైం చనిపోయాడో లేదంటే ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్.
అంటే పోలీస్ కస్టడీలో ఉండగా ఎవరన్నా ఎలా ఎందుకు చేస్తారు? అంటే మీకు ఎవరి మీద అనుమానం?
అదే నేను ఎవరి మీద పోలీసుల మీద అనుమానం చెప్పగలను నేను?
మరి పోలీస్
ఇప్పుడు పోలీసులు చేశారని నేను చెప్పగలనా?
పోలీస్
సార్ ఇంటూ గట్రా ఏం కాదు, ఆ మనిషి చనిపోయాడు, మనకు ఫోన్ ఎందుకు చేశారు అది.
చెప్పండి. అదే సార్, ఆయన చనిపోయాడు. మాకు పదిన్నర కల్లా వచ్చి నా దగ్గర సంతకాలు తీసుకున్నారు. ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు. నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను. అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ పదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు. నలుగురు వచ్చారు. వాళ్ళు ఇంక ఏం చేస్తామండి, ఏదో పెట్టాం, సంతకం పెట్టాం. పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సీఐ గారు ఫోన్ చేశారు. సిక్స్ సెవెన్ ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగ మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారంటగా అన్నారు. కానీ ఆ సూసైడ్ కాదు కదా అది. నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి చనిపోయి దూకేశారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా. నేను అనేది అదే. మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్లో ఉన్నారు ఆయన. రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి, సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి. ఇక్కడ ఊ టౌన్లోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ టౌన్లోకి వెళ్ళినప్పుడు
రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర
సూసైడ్ కాదంటారు మీరు.
సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు.
సార్.
టౌన్లోకి తీసుకెళ్లారు. టౌన్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి. ప్రతి దగ్గర ఆ స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి. స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది.
అంటే మాకు ఆ డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు అంతలా కొట్టినప్పుడు స్టేషన్లో బయట తిరిగిన మనిషి
అవన్నీ అవన్నీ విజువల్స్ అవన్నీ
కాదంటున్నారు.
స్టేషన్లో కూడా బయట రోడ్డు మీద తిరిగాడంట, అలాంటిది ఇప్పుడు ఎందుకు
పోలీసుల దగ్గర ఉండగా ఎవరు ఏం చేస్తారు?
అదే సార్, అదే తెలియాలి కదా మాకు ఏం జరిగిందని.
చచ్చిపోతాడండి?
అదే దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అంటే మీరేంటి పోలీసుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
సార్ దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అది ఎలా జరిగిందో తెలియాలి సార్. అంటే ఎవరి మీద మాకు అనుమానం అని మేము చెప్పమండి.
ఇప్పుడు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరైనా ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేశారా? ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారో. అది ఏం చేశారో మాకు తెలియాలి సార్. ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగోలేదండి. అది అది అనుమానాస్పదంగా ఉంది,
యాక్చువల్గా అయితే మేము బయటికి, ఆయన చనిపోయినా మేము బయటికి రాకపోతాం.
అనుమానాస్పదంగా ఉంది సార్ అది చనిపోయిన విధానం. మాకు అది ఎలాగన్నా సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్ తీసి మాకు అది బయటకు పెట్టాలని చూస్తున్నాం సార్.
మీ పేరు
నిజం తెలియాలి సార్ మాకు.
ఏంటంటే ఆయన ఆవిడ పక్క వీధిలో ఎక్కడో ఉంటారు, అక్కడ ఉంటుందంటే నా అమ్మాయి, ఆ అమ్మాయి ఎవరో కూడా మాకు తెలియదు.
కిందకి.
ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచూ వచ్చి పిల్లలు పేరెంట్స్తో కూడా బాగానే కలిసి ఉంటారు కదా సార్. ఆ అమ్మాయిని హాస్టల్ నుంచి తీసుకొచ్చాడో ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో మాకు తెలియదు. ఆ అమ్మాయే ఎవరో తెలియదు అంటే ఆ అమ్మాయి ఎక్కడ చదువుతుందో కూడా మాకు తెలియదండి. అయితే ఇలా పుకారా వచ్చింది, ఆ అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో అన్నోన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికీ షేర్ చేయడం అనేది జరిగింది. జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని కాలర్ పెట్టుకున్నారు. నేను లోపల ఉన్నానండి. గబగబా వచ్చి, ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు, మీకు ఏం జరిగిందో నాకైతే తెలియదు, కానీ నా భర్త నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా, నీకేం జరిగిందో చెప్పంటే, అక్క నీకు వీడియో చూపించాలక్క, నీ ఉండగా నేను ఏ మాట అనలేను, ఎందుకంటే నువ్వు నా నాతో చాలా బాగుంటావు, నేను నువ్వు నన్ను చాలా బాగా చూసావు అక్క, నేను నేనేం అనలేను అని చెప్పాడు. అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాను. అంతలోకి ఆ మా మామగారు బండి వేసుకొని వచ్చాడండి. బండి వేసుకొని వచ్చి
ఇప్పుడు ఏంటి ఇప్పుడు మీ ఎలిగేషన్ ఏంటి?
సరే, ఇప్పుడు ఏం జరిగిందమ్మా?
ఇప్పుడు మీరు
ఎలిగేషన్ ఏమీ లేదు సార్. ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేశారు, నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు. అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పదిన్నరకి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు. సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్పామండి. అంటే మేము కోర్టులోని ఇప్పటికిప్పుడు అసలు ఈవినింగే పంపించాలి, ఇప్పటి వరకు పంపించలేదు, మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తామని చెప్పారు సార్. అంటే ఓకే అని చెప్పేసి మా వారు వచ్చారు.
సాయంత్రం చేసిన టైమింగ్ చూడండి, సాయంత్రం మనం ఉదయం
మా వారు వచ్చారు,
ఏముంది అంత మీద మీరు చదివారా?
వస్తానా సరే ఆరో టైం చేశారు.
మా వారు చదివారు సార్. అంటే ఏంటంటే కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఇలాగా ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒకరు సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్. సరే అని చెప్పి మేము ఊరుకున్నాం. ఊరుకుని నేనన్నాను, భర్తతో కాపురం చేసిన దాంతో సంతకం పెట్టించుకుంటే బాగుంటుందండి, నా భర్త నేను వేరే కాపురం, నా భర్తతో ఎలా పెట్టించుకుంటారు, అలా వద్దు సార్, మా మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాను. ఎవరైనా పర్వాలేదమ్మా, ఇప్పుడు అర్జెంటుగా సంతకం పెట్టండి అన్నారు. సరే అని చెప్పి మా మా వారు సంతకం పెట్టారు. పెట్టినప్పుడు అదే ముప్పై అదే పది ముప్పైకి మీరు సంతకం పెట్టించుకున్నారు, ముప్పై ఏడు నలభై లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు. మార్నింగ్ సిఎస్ఆర్ వాళ్ళు ఫోన్ చేసి ఇలా చనిపోయాడమ్మా, ఇలా వాష్రూమ్ కానీ దిగి వాటర్లో దూకేశాడు, మ్యాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు. దానికి మే దానికి మేము ఏమీ అనమండి.
నైటే చేయాలి కదా,
ఒక అమ్మాయిని పాడు చేశాడు, చచ్చిపో చావే అతను కరెక్ట్, బ్రతుకున్న మర్యాద ఉండదు ఎక్కడైనా, చచ్చిపోయాడు, మేము దానికి ఏం అనట్లేదు సార్. అదే టైం అయితే ఏ టైంలో చనిపోయాడని కనుక్కోమని చెప్పాను సార్. మళ్ళీ తిను ఆయనకి కాల్ చేస్తే పదిన్నర ఆ ప్రాంతంలో చనిపోయాడని. అయితే నేను అన్నాను పది నుంచి పదిన్నర పదకొండు ప్రాంతంలో చనిపోతే మన దగ్గర పది ముప్పై ఏడు ఆ టైంకి వచ్చారు, మరి చచ్చిపోయాడని చెప్పొచ్చు కదా, కోర్టులో పం కోర్టుకి తీసుకెళ్లాలని ఎందుకు చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్. ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేసాం, మా కళ్ళ ముందే కొట్టేసి చంపాడని చూసినప్పుడు మేము పట్టించుకోలేదు. ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్, మాతో ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి. కోర్టులో పంపించాలని చెప్పేసేసి తిరిగేసి మళ్ళీ చచ్చిపోయాడని అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్?
మరి చనిపోయినట్టు ఎప్పుడు చెప్పారు మీకు?
మార్నింగ్ చెప్పారు సార్. అది నైటే చెప్పొచ్చు కదా సార్.
మార్నింగ్ చేశారు సార్ సిఐ గారు.
నైటే చెప్తే డెత్ డెత్కి సంబంధించి లెటర్ రాస్తే దాని మీద మేమే పెడతాం కదా సంతకాలు, మరి కోర్టు అని ఎందుకు పెట్టాలి? అదే సార్ నాకు ఉన్న డౌటు.
అలా ఎందుకు చేశారు అనుకుంటున్నారు?
అది మాకు ఎక్కడ తెలుస్తుంది సార్, అవి మాకు తెలియదు.
అది మాకు తెలియదు సార్, ఏం జరిగింది అన్నది మాకు తెలియదు.
మాకు చెప్పింది అయితే మాకు ఆ డౌట్ ఉంది. ఆ టైం నుంచి ఈ టైంలోపు అదేదో రాత్రే చెప్పొచ్చు కదా, మమ్మల్ని ఎందుకండి సంతకాలు పెట్టించుకుని అలా రోడ్లు అంటే లాగడం, ఆ మనిషి మాకు అవసరం లేదని వదిలేసాము. కట్టుకున్న భార్యతో పాటు కన్న పిల్లలు కూడా, నా పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో ట్రోల్ చేశారండి. చేసిన తర్వాత ఇంత ఇంత దారుణంగా చేయడం.
నా పిల్లలను మేమేం చేసాం సార్ అసలు అని చేసిన వాడిని వదిలేసేసి నా భర్త, నేను, నా పిల్లలు ఏం చేసాం అసలు అని. నిన్న కాక మొన్న నా ఆడపడుచు ఫోటోలు పెట్టారు. అలా ఎందుకు పెట్టారు సార్? ఎవడైతే తప్పు చేశాడో ఆడి చర్మం ఒలిచేయాలి. కానీ మేము ఏం చేసాం? మేము ఆడవాళ్ళమే కదా. మీ ఇంట్లో ఆడపిల్ల పరుగు పోతే మీరు బాధపడుతున్నారు. మేము మా పరుగులు పోవా? మా ఫోటోలు ఎంతమంది చూస్తారు?
సార్? సీసీ కెమెరా విజువల్స్ అనేది కావాలి సార్ మాకు. అదే మేము అడిగేది sir. C C camera visuals time to time మాకు వస్తే దాన్ని బట్టి.
ఆయన చనిపోయినందుకు మాకైతే బాధ లేదు సార్. ఏంటంటే మాకు ఆ టైంలో మాకు ఎలా చెప్పారు అనేది.